ఇండియా నుంచి ఒక కమిటీ వెళ్ళింది, రాజ్యాంగం రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి అని చెప్పి అడుక్కుంటూ వెళ్ళింది బయట దేశాలకి. అప్పటికే అనేక రాజ్యాంగాలు రాసినటువంటి జెనిక్స్ అనేటువంటి రాజ్యాంగ నిపుణుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నారు మీ దేశంలో, మీరు వెళ్ళి అడుక్కోండి, ఆయన ఒప్పుకుంటే అద్భుతమైన రాజ్యాంగం వస్తుందని చెప్పారు. రాజ్యాంగ రచనలో దాదాపు ఎనభై శాతం మంది లాయర్లే ఉన్నారు. అయితే వాళ్ళల్లో ప్రత్యేకమైన వాళ్ళు ఎవరంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్థికవేత్త, జ్యుడిషియరీలో శాసన రంగంలో అనుభవం ఉండి పిహెచ్డి డిగ్రీ పొందారు. అనేక రంగాలలో ఈ దేశ పరిస్థితుల మీద, సామాజిక అంశాల మీద, కులాల మీద, అన్ని రంగాల మీద అప్పటికే ఆయన అధ్యయనం చేసి ఉన్నటువంటి వ్యక్తి. ప్రియమైన మిత్రులారా, రెండు వందల నలభై సంవత్సరాల పురాత పురాతనమైనటువంటి అమెరికా రాజ్యాంగానికి భారత రాజ్యాంగానికి డిఫరెన్స్ ఏంటంటే, అమెరికా రాజ్యాంగంలో అక్కడ నల్లజాతీలో తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు మనకంటే, ఇక్కడ ఉన్నటువంటి అస్పృశ్యుల కంటే. కానీ అక్కడ నల్ల జాతి అనేటువంటి పేరు కానీ ఆ సమస్య గురించి కానీ అమెరికా రాజ్యాంగంలో రాయలేదు. వాళ్ళంతా రాజ్యాంగ నిపుణులే. కానీ coming to India, the beauty of Indian constitution ఏంటంటే అస్పృశ్యుల గురించి ఉన్నది, రైతుల గురించి ఉన్నది, దళితుల గురించి ఉన్నది, మహిళల గురించి ఉన్నది, వెనుకబడ్డ ప్రాంతాల గురించి ఉన్నది, భాషల గురించి ఉన్నది, అనేక రంగాలలో. ఇది కేవలం పరిపాలనకు సంబంధించింది కాదు, ఈ దేశము సర్వతోముఖాభివృద్ధి కోసము బాబాసాహెబ్ అంబేద్కర్ అనేక అనేక ఆర్టికల్స్ లో పొందుపరిచినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రియమైన మిత్రులారా, చాలా మంది ఏమనుకుంటారంటే ఈ మధ్య బాబాసాహెబ్ అంబేద్కర్ మీద ఒక అసూయ కూడా, ఒక అపోహ కూడా, ఒక భ్రమ కూడా ప్రజల్లో కలిగిస్తున్నారు. ఆయన కేవలం మాలలు మాదిగల కోసమే చేస్తున్నాడు అనేది. ఇదంతా పచ్చి అబద్ధం. కాన్స్టెంట్ అసెంబ్లీలో చర్చలు జరిగేటప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ లేవనెత్తినటువంటి మొట్టమొదటి అంశం ఏంటంటే భారతదేశంలో ఉన్న రైతాంగం గురించి మాట్లాడినాడు ఆయన. అంటే రైతుకి నీళ్లు ఇవ్వాలన్నాడు, రైతుకి ఎరువులు ఇవ్వాలన్నాడు, రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వాలన్నాడు, నష్టం వస్తే ఇన్సూరెన్స్ కల్పించమని పంతొమ్మిది వందల నలభై ఏడులో చెప్పాడు, రాజ్యాంగం రాకముందే చెప్పాడు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం. ప్రియమైన మిత్రులారా.